మీకు అర్థం కావట్లేదా?
మాట్లాడదాం చిన్నపరెడ్డి గారు, మాట్లాడదాం. కృష్ణవేణి గారు, సరే తెలియకేదో అనేసాను అంటే సరిపోతుందా, ఇక మీదట నేను అనను అంటూ ఆమె ఒక వీడియో కూడా పోస్ట్ చేసింది. మరేంటి కూటమి ప్రభుత్వంలో పురుషుల్ని అరెస్ట్ చేస్తారు, మహిళల్ని అరెస్ట్ చేయరా ఏంటి? జస్ట్ విచారించి వదిలేస్తారా? సారీ చెప్తే సరిపోతుందా?
మేడం, మీకు అలాగే Prime9 వీక్షకులకి ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. చెప్పుతో కొట్టేసేసి మొహం మీద లేనటువంటి చెత్త అంతా తెచ్చి మీ మొహం మీద పడేసేసి చివరికి ఒకసారి సారీ చెప్పేస్తామని చెప్పేస్తే ఎవరు ఒప్పుకోరు మేడం. ఎందుకంటే మేము ముఖ్యంగా అసలు ఒప్పుకోం. సీరేట్ లాంటి వ్యక్తులు అధికారంలోకి వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే ఊచకోత కోయిస్తానని చెప్పారు మేడం. అంటే వైఎస్ఆర్ దేవుడి దయవల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ వచ్చుంటే గనక ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి తలుసుకుని ఉంటే గనక నిజంగా ఎవరు ప్రాణాలతో బతికి బట్టగట్టేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం ఆచితూచి వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజల నుంచి కూడా వీళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మద్దతు ఎందుకు రావట్లేదు, జాలి ఎందుకు కలగట్లేదు అంటే కనుక వీళ్ళు చేసినటువంటి అరాచకాలు కానీ వీళ్ళు మాట్లాడినటువంటి భాషా తీరు కానీ ఇవన్నిటిలోని ప్రజలు కూడా విసిగిపోయారు మేడం ఆ రోజు. అంటే మీరు చెప్పారు పిల్లలు ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటారు, వీళ్ళ భాషా విధానం ఏ విధంగా ఉంటది అన్నది కూడా మనం క్లియర్ గా చూడొచ్చు మేడం. ఎందుకంటే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు అంటే కనుక ఆ కింద కామెంట్స్ చూస్తే ఆ పోస్ట్ ఒక వాల్యూ కానీ ఆ పోస్ట్ ఉన్నటువంటి ఆ డిగ్రేడ్ తనం కానీ క్లియర్ గా తెలిసిపోతుంది. నెటిజన్స్ అందరూ కూడా ఎక్కడికక్కడ ఖండిస్తూ ఉన్నారు. అదే చెత్త పోస్టులు ఉన్నాయి అనుకోండి వాటిని వాటిని ఖండిస్తున్నారు.
అవును.
అదే మంచి పోస్టులు చిన్నపిల్లలు చేసినా సరే కానీ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ సోషల్ మీడియాని మోసం చేసేటువంటి పరిస్థితి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఆ అవకాశాలు కానీ ఈ రోజు లేవు మేడం. ఎందుకంటే ఈ పూర్తిగా ఒక ప్రక్షాళన జరగాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రక్షాళన జరుగుతూ ఉంది. వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో ఏం మాట్లాడారు మేడం? పవన్ కళ్యాణ్ గారు తల్లి గారు ఏం తప్పు చేశారండి? ఆ రోజు మీరు చూడొచ్చు సీనియర్ ఏ విధంగా మాట్లాడింది అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడుతున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు చెప్పేందుకు చూపించారంటే వాళ్ళు ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు పక్కన నిలబడి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చెప్పులు చూపించినటువంటి పరిస్థితి. అంటే అంతవరకు అంత సహనం కోల్పోయే విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఎంత హింస పెట్టారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ రోజున అధికారంలో ఉండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ విధంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని అణచివేత గురి చేసింది, భార్యా పిల్లల్ని పవన్ కళ్యాణ్ గారి భార్యా బిడ్డల్ని ఏ విధంగా మాట్లాడారు. పోస్కో చట్టం పెట్టి ఇవాళ బోరుగడ్డ అనిల్ అనేటువంటి వ్యక్తికి బెయిల్ రాకుండా జీవితాంతం జైల్లో పడేయవలసినటువంటి మాటలు. ఇవాళ పోసాని కృష్ణమురళి ఇంకా బయటకు రాగలిగాడంటే మేడం, పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని భార్యని ఏ విధంగా మాట్లాడాడు, ఆ రోజు శ్రీరెడ్డి ఏ విధంగా మాట్లాడింది, భువనేశ్వరి గారు ఒక మహిళ అయినటువంటి భువనేశ్వరి గారిని ఆ రోజు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి తిట్టారు. ఆ తిట్టినటువంటి ప్రతి తిట్టికి కూడా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి భారతీరెడ్డి గారి మీద ఒక చిన్న అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తేనే కూటమి ప్రభుత్వం ఈ రోజు యాక్షన్ తీసుకుంది కదా. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కోబ్యాచ్ అందరూ కూడా ఈ టీంలందరినీ ఏర్పాటు చేసుకొని వీళ్ళ నోళ్లు మూయించడానికి వాళ్ళకి వచ్చినటువంటి బూతు పదజాలంతో ఎక్కడికక్కడ ప్రెస్ మీట్ పెట్టి పేరు నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు,
కొడాలి నాని
వీళ్ళందరూ కూడా ఏ విధంగా వీళ్ళ భాష, రోజారెడ్డి, వీళ్ళందరూ కూడా ఏ విధంగా భాషను ఉపయోగించారు, ఏ విధంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తులను ఏ విధంగా వీళ్ళు వ్యక్తిత్వ హరణం చేసి వాళ్ళ ఇంట్లో ఉన్న భార్యా బిడ్డలను కూడా తీసుకొచ్చి తిట్టినటువంటి పరిస్థితి.
అవును,
ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు రెడ్డి సామాజిక వర్గం మీద కక్ష సాధింపులు సాధిస్తున్నారనేసి. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం మీద కక్ష సాధింపు చేయాలి కూటమి ప్రభుత్వం అనుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి కాకినాడ నడిబొడ్డు నుండి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా తిట్టాడండి. ఇక్కడ కాకినాడ జిల్లా వచ్చే పోటీ చేశారు, పిఠాపురం నియోజకవర్గం వచ్చే పోటీ చేశారు పవన్ కళ్యాణ్. నిజంగా వ్యక్తిగత సాధింపులు, కక్ష సాధింపులే చేయాలనుకుంటే ఫస్ట్ తీసుకెళ్లి పడేయాల్సిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఈ రోజు కూడా అలాగే ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదు అంటే దానికి ఒక కారణం ఉంటుంది మేడం. ఖచ్చితంగా వీళ్ళు చేసినటువంటి నేరాలు కానీ, వీళ్ళ నేర చరిత్రలు కానీ, ఇక్కడ అక్రమాలు కానీ, వీళ్ళు చేసినటువంటి భూ కబ్జాలు కానీ, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఎవరు చేసినా సరే కానీ వాళ్ళ మీద యాక్షన్ అనేది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆధారాలతో పాటు పట్టుకుని జైల్లో పడేయడం అయితే జరుగుతుంది. కాకపోతే కక్ష సాధింపు అనేది మాత్రం ఆ ఓడైతే మాత్రం వీళ్ళు బతిక పట్ట కట్టడం కోసమో, లేకపోతే వీళ్ళు ఇంకా కూటమి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జనంలోకి బలంగా వెళ్ళకూడదనో ఈ రోజు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి బురద వేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని.
మేడం, వీళ్ళు రెడ్డి కులాన్ని వాడుకున్నారు మేడం. వైఎస్ఆర్ Congress పార్టీ రెడ్డి ముసుగులో రెడ్డి కులాన్ని వాడుకుంటారు.
మెగా డిఎస్సి వచ్చింది మేడం.
రైట్
ఇవాళ పంచాయతీరాజ్కి సంబంధించినంత వరకు అక్కడ ఉద్యోగులకు పదోన్నతుల దగ్గర నుంచి కారుణ్య మరణాల్లో చనిపోయినటువంటి వ్యక్తులకి ఇవాళ మళ్ళీ వాళ్ళ కుటుంబాలకు కొత్తగా పోస్ట్ వేయడం దగ్గర నుంచి అన్ని కూడా కూటమి ప్రభుత్వం ప్రతిదీ కూడా ట్రాన్స్పరెంట్ గా పనిచేస్తూ ఉంది. ఇవాళ తొట్లు చూడొచ్చు మేడం, ఎండ వేసవి కాలంలో ఎక్కడికక్కడ పశువులకు కూడా ఆహారం పెట్టి పశువులకు కూడా నీళ్లు పెట్టేటువంటి పరిస్థితుల కూటమి ప్రభుత్వం ప్రజల కోసం ఏ విధంగా ఆలోచిస్తుందో, పశువుల దగ్గర నుంచి జంతువుల వరకు కూడా పక్షుల వరకు కూడా రక్షించే పనిలో కూటమి ప్రభుత్వం చాలా బిజీగా ఉంది.
రైట్
వీళ్ళు వేసేటువంటి ఎటువంటి బురదకి కూడా వీళ్ళు మాట్లాడేటువంటి అంటే ప్రభుత్వ పథకాలు ఏమైనా బలంగా ప్రజల్లోకి వెళ్తున్నాయి అని చెప్పినప్పుడు అది బలంగా కూటమి ప్రభుత్వం మీద ప్రజలు పని చేస్తున్నప్పుడు కూడా దీన్ని డైవర్ట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసేటువంటి ఈ నాటకాలకైతే మాత్రం తెర పడుతుంది.
రైట్ కృష్ణవేణి గారు,
ఖచ్చితంగా కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయం చేయాలంటే కనుక చెంపపెట్టుగా ఆల్రెడీ 11 ఇచ్చి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ ఒక్కటి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు మేడం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకోవాలి.
రైట్ రైట్ బ్రేక్ తీసుకుందాం.
కులాల మధ్య కుంపట్లు పెట్టి కులాన్ని తిట్టేటువంటి
కృష్ణవేణి గారు బ్రేక్ తీసుకుందాం. రైట్, సో నెక్స్ట్ టార్గెట్ ఎవరు డిస్కస్ చేద్దాం చిన్న బ్రేక్ తర్వాత.